హలో మూవీ లవర్స్, నమస్తే. Welcome to Telugu Filmibeat. Kalyan Ramanna నటించిన Devil the British Secret Agent December 29న last శుక్రవారం రిలీజ్ అయిందండి. ఈ సినిమాకి మిక్స్డ్ టాక్ వచ్చింది. కొంతమంది బాగలేదని ఇచ్చారు, కొంతమంది పర్లేదని ఇచ్చారు, చాలా తక్కువ మంది చాలా బాగుంది బాగుంది చూడండి అని ఇచ్చారు. నేను కూడా చాలాసార్లు వీడియోలో చెప్పాను, దయచేసి ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. కళ్యాణ్ రామన్న లాంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో ఉంటేనే ప్రొడ్యూసర్స్ అందరూ బాగుంటారు, మంచి వ్యక్తి మన కోసం ప్రయోగాలు చేస్తున్నారని కూడా చాలా చెప్పాను. అయితే ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, కళ్యాణ్ రామన్న ఈ డెవిల్ సినిమా బడ్జెట్ ఎంత, ప్రీ రిలీజ్ బిజినెస్ వాల్యూ ఎంత, ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కలెక్ట్ చేస్తున్న వసూళ్ళు ఎంత అనే ఈ వివరాలన్నీ మీకు చెప్పబోతున్నాను. అంతకంటే ముందు ఈ సినిమాకి దర్శకుడు ఇంతకు ముందు Naveen Medaram, అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల అతను బయటకు వచ్చేశాడు. నిర్మాత Abhishek నామానే దర్శకత్వ బాధ్యతలు తీసుకొని సినిమాని కంప్లీట్ చేశాడంట. క్రెడిట్స్ కూడా Abhishek Nama పేరే పడుతుంది సినిమాలో. ఇక ఈ సినిమా 45 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించారంట. చెప్పాలంటే ప్రమోషన్ ఈవెంట్స్, గ్లిమ్స్, ట్రైలర్స్తో ఈ సినిమాకి కొంత బజ్ అయితే క్రియేట్ అయింది. బింబిసార హిట్ ప్రభావంతో డెవిల్ మూవీకి ప్రీ రిలీజ్ భారీగానే జరిగింది. ఈ సినిమా థియేట్రికల్ హక్కుల విషయానికి వస్తే నైజాంలో 5.5 కోట్లు, సీడెడ్లో 4 కోట్లు, ఆంధ్రాలో 8 కోట్ల రూపాయల మేర జరగడంతో తెలుగు రాష్ట్రాల్లో 17.5 కోట్ల రూపాయల బిజినెస్ కూడా చేసింది. ఇక కర్ణాటక రైట్స్ని 1.5 కోట్లకి, ఓవర్సీస్లో 2 కోట్ల రూపాయల మేర బిజినెస్ కూడా జరిగింది. మొత్తంగా ఈ సినిమా 21 కోట్ల రూపాయల బిజినెస్ వాల్యూ చేసినట్టు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఇక బిజినెస్ కూడా భారీగా జరగడంతో ఈ సినిమాకు అత్యధిక థియేటర్లో అంటే తెలుగు రాష్ట్రాల్లో 450 స్క్రీన్లలో, ఇంకా ప్రపంచవ్యాప్తంగా 800 స్క్రీన్లలో ఈ సినిమా రిలీజ్ అయింది. చెప్పాలంటే డెవిల్ సినిమా కలెక్షన్స్ ఎలా ఉన్నాయంటే, ట్రేడ్ వర్గాలు వెల్లడించిన ప్రకారం అయితే ఈ సినిమాకి తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా 4.6 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్, ఇంకా ఆంధ్రాలో 3.4 కోట్ల రూపాయల గ్రాస్, కర్ణాటకలో 40 లక్షలు, ఓవర్సీస్లో 80 లక్షల రూపాయలు వసూలు చేసిందట. ఇక రెండో రోజున 3.55 కోట్లు, ఇక మూడో రోజున 3.75 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టిందట. దాంతో 3 రోజుల్లో ఆంధ్ర ఇంకా నైజాంలో 9 కోట్లు, అలాగే ప్రపంచవ్యాప్తంగా 12 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు చేసిందని కూడా సమాచారం అయితే ఉంది. ఇక న్యూ ఇయర్ సెలవు దినం రోజున కొంతమేర కలెక్షన్ సాధించినప్పటికీ ఆశాజనకంగా లేదనేది ట్రేడ్ వర్గాల రిపోర్ట్ అయితే వస్తోంది. ఈ సినిమాకి నాలుగో రోజున 3.25 కోట్ల రూపాయలు రాబట్టిందట. దాంతో ఈ సినిమా ఇండియాలో 11.4 కోట్లు, ప్రపంచవ్యాప్తంగా 15 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ నమోదైనట్టు కూడా సమాచారం అయితే ఉంది. ఇక కళ్యాణ్ రామ్ డెవిల్ చిత్రం భారీ బ్రేక్ ఈవెన్ టార్గెట్ గా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా లాభాల్లోకి రావాలంటే 21 కోట్ల షేర్, ఇంకా 42 కోట్ల గ్రాస్ కలెక్షన్లు రాబట్టాల్సి ఉంది. సంక్రాంతి రేసులో భారీ సినిమాలు వస్తున్న నేపథ్యంలో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ సాధిస్తుందా లేదా చెప్పాలంటే కొంత అనుమానంగానే మారింది. రానున్న 10 రోజుల్లో ఈ సినిమా 25 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేయాల్సి ఉంది.